ఎందుకు ఎక్కొద్దు చెప్పు ఒకసారి చెప్పు బ్రదర్, ఎందుకు ఎక్కొద్దు చెప్పు.
పోయా ఇక పో.
జర్నలిస్టులు ఎందుకు ఎక్కొద్దు చెప్పు ఫస్ట్.
నువ్వు పోయా ఇక, నువ్వు పోయే.
ఒక్క బస్సులో ఎందుకు ఎక్కొద్దు జర్నలిస్టులు? ఎందుకు ఎందుకు ఎక్కొద్దన్నా నువ్వు? ఎందుకు ఎక్కొద్దన్నావు చెప్పు నువ్వు.
ఎవరు?
ఇప్పుడు ఇప్పుడు ఏమన్నావు?
నేను ఎక్కువ దాన్ని ఒక్క దాన్ని నలుగురు ఎక్కిరు అన్న.
అవును, ఒక్కదాన్ని ఎక్కొద్దా? ఎక్కొద్దా చెప్పు. నలుగురు ఎక్కొద్దా చెప్పు ఫస్ట్. ఒక్క బస్సులో నలుగురు ఎక్కొద్దా చెప్పు ఫస్ట్.
వాదన చేస్తాను అన్న.
వాదన కాదు, నువ్వు ఒక్క బస్సులో నలుగురు ఎక్కొద్దా చెప్పు.
ఒక మాట అన్నా అయిపోయింది. ఒక మాట అన్నా నేను ఊకున్నా, అయిపోయింది.
ఎక్కొద్దా చెప్పు నువ్వు ఫస్ట్. నువ్వు ఎక్కొద్దా చెప్పు ఫస్ట్.
ఎందుకు అట్లా వాదన చేస్తాను?
ధర్నాలు అయితే మీకు ఏమైనా అంటే
గట్టగా
ఆయనతోటి
మేము చేయొచ్చు మీ దగ్గరికి వచ్చి.
ఇప్పుడు నలుగురు ఎక్కొద్దా అని చెప్పండి ఏందన్నట్టు?
ఆయనతోటి మాట్లాడాలి. నేను అన్నది నేను అన్నది
నువ్వు ఎందుకు ఎక్కొద్దు చెప్పు.
మీకు ప్రాబ్లం అయితే మేము రావచ్చు.
నువ్వు చెప్పు, నలుగురు ఎక్కొద్దా చెప్పు.
మీకు ప్రాబ్లం అయితే ధర్నాలు అయితే మేము రావచ్చు.
చెప్పు.
మీ బస్ ఎక్కనికి ఒక రోజు ఎక్కనికి మీకు అదైందా?
అది చనిపోయిండా? ఒక విలేకరి చనిపోయిండు, అక్కడ పోతాను.
నేను అడిగింది కదా ఒకటే, ఆయన వాదన పెట్టుకుండు.
నువ్వు ఏమడుగుతున్నావు? నువ్వు నువ్వు ఆదరణ కాదు. జరగ జరగ జరుగు జరగ నువ్వు జరుగు.
నేను
చెప్పన్నా చెప్పు, నువ్వు చెప్పు. నలుగురు ఎక్కువదా చెప్పు. నువ్వు ఆర్గ్యుమెంట్ పాస్ ఎందుకు గుంజుకుంటావు? నువ్వు పాస్ ఎందుకు గుంజుకుంటావు చెప్పు. నువ్వు పాస్ ఎందుకు గుంజుకుంటావు? ఎవరికి ఇవ్వన్నావు పాసు? ఎవరి దగ్గర పెడతావు పాస్? ఎవరికి ఇవ్వన్నావు పాస్? గుంజుకొని ఎవరి దగ్గర పెడతావు నువ్వు? ఎక్కువద్దా? నలుగురు కంటే ఎక్కువద్దా? నలుగురు ఎక్కువద్దా జర్నలిస్టులు? నువ్వు ఫస్ట్ చెప్పు, జర్నలిస్టులు ఎక్కువద్దా చెప్పు. మీరు చెప్పండి, ఎక్కువద్దా? నలుగురు ఎక్కువద్దా చెప్పు. చెప్పు రీ. ఏను చెప్తా ఇప్పుడు అంతా పోతుంది, అంతా పోతుంది, ఆగు నువ్వు. పెట్టుకుంటా కదా, పెట్టుకుంటా. మీరు నిన్న మీ కండక్టర్ గురించి ఏమో మేము మాట్లాడాలి, మీ కండక్టర్ గురించి ఏమో మేము మాట్లాడాల్సి వస్తుంది. పబ్లిక్ కాదు నీకే, నువ్వు పబ్లిక్ నువ్వు పబ్లిక్ కదా, పబ్లికా తీసే మరి.
అందరు చూస్తలేరా?
మేము ఏం దగ్గర బాగుండాలి.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోపోండి, బండి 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 కూర్చోపోండి.
జనగాం డిపో, ఇది జనగాం డిపో.
హలో సార్,
కూర్చో పోనీ, మీ జనగాం డిపోలో అవుతారు కదా, మీ జనగాం మీ కండక్టర్కి అయితేనే మేము వచ్చాము ఇవ్వాలి మీరు.
కూర్చోపోండి, యాభై రూపాయలు.